నా యూట్యూబ్ ఛానల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. జీరో నాలెడ్జ్ తో ఛానల్ ని స్టార్ట్ చేశాను, అంటే మధ్యలో కంటిన్యూ చేయలేకపోయాను కదా. 1 ఇయర్ లోపే నాకు 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు 5 మంత్స్ అయింది అనమాట నాకు 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ మొత్తం కంప్లీట్ అయ్యి. మోనిటైజేషన్ కూడా ఎప్పుడో 5 మంత్స్ బ్యాకే చేసుకొని ఉండాల్సింది. 500 వస్తే ఎక్కువ అన్నట్టుంది లాంగ్ వీడియోస్ కి. షార్ట్ వీడియోస్ కి ఏమో 15K, 13K అలా వస్తున్నాయి అనమాట హైయెస్ట్. అంటే అంతకు మించి వ్యూస్ వచ్చినాయే లేవు నా ఛానల్ ఇంతవరకు. ఇంకా మంచిగా కష్టపడతాను, మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఒక హ్యాపీ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా యూట్యూబ్ ఛానల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మోనిటైజేషన్ కంప్లీట్ అయ్యి కూడా 20 డేస్ అవుతుంది. అప్పుడే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, బట్ నాకు వీడియో షూట్ చేయడానికి టైం లేదు, అందుకని షేర్ చేసుకోలేకపోయాను. ఫైనల్ గా ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. First of all thank you so much అందరికీ, నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకి నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి 1543 మంది అయ్యారనమాట. Thank you so much అందరికీ. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 year 4 months అవుతుంది. ఈ 1 year 4 months గాను 7 months ఏమో చేశాను అనమాట వీడియోస్ కంటిన్యూస్ గా. మధ్యలో అంతా చేయలేకపోయాను. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి నేను March 21, 2024న క్రియేట్ చేశాను. బట్ వీడియోస్ అయితే చేయలేదు, ఎందుకంటే జీరో నాలెడ్జ్ అనమాట. అసలు ఏం తెలియదు యూట్యూబ్ గురించి. వీడియోస్ ఎలా షూట్ చేయాలి, ఇంకా ఎడిటింగ్ ఎలా చేయాలి, ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, థంబ్నెయిల్ క్రియేట్ చేయడం, అప్లోడ్ చేయడం ఏమి తెలియదు అనమాట. ఒక ఇంట్రెస్ట్ ఉండేది యూట్యూబ్లో వీడియోస్ చేయాలని చెప్పేసి. ఛానల్ అయితే క్రియేట్ చేశాను, కానీ ఒక 10 డేస్ అలా పట్టిందనమాట నాకు అన్ని నేర్చుకోవడానికి. యూట్యూబ్లోనే వీడియోస్ చూసి, టెక్ ఛానల్స్ వాళ్ళ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళని ఫాలో అవుతూ అన్ని నేర్చుకొని 2024 ఏప్రిల్ నుండి నేను వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. 3 months ఏమో కంటిన్యూస్గా చేశాను వీడియోస్. ఆ తర్వాత నుండి అయితే నాకు నోస్ సర్జరీ జరిగిందనమాట. సో దానివల్ల 4 months అలా వీడియోస్ ఆపేయాల్సి వచ్చింది, అంటే రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. సో అప్పుడు నేను అనుకునేదాన్ని ఛానల్ మోనిటైజేషన్ అవుతుందో లేదో, అంటే మధ్యలో కంటిన్యూ చేయలేకపోయాను కదా, మధ్యలో ఆపేసాను కదా అని చెప్పేసి. నో సర్జరీ అయిపోయిన 4 months తర్వాత నుండి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను. మధ్య మధ్యలో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల పిల్లలకి అలాంటి టైంలో చేసేదాన్ని కాదనమాట. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు అలాంటి టైంలో చేసేదాన్ని కాదు. అసలు అనుకోలేదన్నమాట నేను మోనిటైజేషన్ అవుతుందా లేదా అంటే. 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు అని నమ్మకం ఉంది, కానీ 4000 వాచ్ అవర్స్ అంటే అవుతాయో లేదో అనేసి డౌట్ ఉండేది అనమాట. ఒక లాంగ్ వీడియో వైరల్ అవడం వల్ల 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది, ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. 1 year లోపే నాకు 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మోనిటైజేషన్ కూడా ఎప్పుడో 5 months బ్యాకే చేసుకొని ఉండాల్సింది, బట్ నాకు తెలియదు అనమాట, అంత నాలెడ్జ్ లేదు. అంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన వెంటనే మోనిటైజేషన్ చేసుకుంటేనే మనకి మనీ అనేది యాడ్ అవుతాయి అని నాకు అసలు తెలియదు అనమాట. నేనేమనుకున్నానంటే 1000 subscribers 4000 watch hours complete అయినప్పటి నుండి మనం ఇంకా యూట్యూబ్ పార్ట్నర్ అయిపోతామేమో, ఎలిజిబుల్ అవుతామేమో అనుకున్నాను. నేనేంటంటే మోనిటైజేషన్ నేను చేస్తే ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ ఉంటాయేమో, చాలా కష్టపడి చేశాను కదా వీడియోస్, మళ్ళీ మిస్టేక్ జరిగితే వేస్ట్ అయిపోతుంది కదా ఛానల్ అని చెప్పేసి టెక్ ఛానల్స్ వాళ్ళ దగ్గర అడిగి వాళ్ళతో మోనిటైజేషన్ అయితే చేయించుకున్నాను. 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అయిన వెంటనే చేయించుకొని ఉంటే ఇప్పుడు 5 మంత్స్ అయింది అనమాట నాకు 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ మొత్తం కంప్లీట్ అయ్యి. అప్పుడే మోనిటైజేషన్ చేసుకుని ఉంటే నాకు తెలిసి ఈ పాటికి మనీ కూడా వచ్చి ఉండేవి, కానీ లేట్ అయింది అనమాట. అది నా మిస్టేకే, నాకు తెలియకపోవడం వల్ల. ఇంకా నా ఛానల్లో డైలీ రొటీన్ లాగ్స్ ఉన్నాయి. ఆ రొటీన్ లాగ్స్ లో నా కుకింగ్ ప్రాసెస్, కొన్ని కొన్ని రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను, హెల్దీ రెసిపీస్. ఇంకా పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తాను. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే ఛానల్ని ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ షార్ట్ వీడియోసే చూస్తున్నారు, లాంగ్ వీడియోస్కి అసలు వ్యూసే రావట్లేదు అనమాట. 500 వస్తే ఎక్కువ అన్నట్టు ఉంది లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి ఏమో 15K 13K అలా వస్తున్నాయి అనమాట హైయెస్ట్. అంటే అంతకు మించి వ్యూస్ వచ్చినాయే లేవు నా ఛానల్లో ఇంతవరకు. ఇంకా మంచిగా కష్టపడతాను, మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ 1 ఇయర్ యూట్యూబ్ జర్నీలో నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే యూట్యూబ్ గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్స్ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా చేసే వాళ్ళకైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. ఫస్ట్ మనం ఛానల్ స్టార్ట్ చేసే ముందు మనకి కాన్ఫిడెన్స్ ఉండాలన్నమాట. మనం చేయగలము అంటే కెమెరాను ఫేస్ చేయగలగాలి మనము. సో మనం చేయగలం అనుకుంటే స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత కెమెరా క్వాలిటీ అనేది బాగుండాలి. అంటే మనం వీడియో షూట్ చేస్తాం కదా, అదనేది క్లారిటీగా కనిపించే విధంగా ఉండాలన్నమాట. ఇంకా ఆడియో కూడా మనము వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, వాయిస్ కూడా క్లారిటీగా ఉంటే కొంచెం ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే ఒక కంటిన్యూస్ గా వీడియోస్ పోస్ట్ చేయాలి. అంటే కంటిన్యూస్ గా లేకుండా ఎప్పుడన్నా ఒకసారి పోస్ట్ చేస్తూ ఉంటే ఏంటంటే మనకి వ్యూస్ సరిగా రావు అనమాట. కంటిన్యూస్ గా ఒక టైం పెట్టుకోవాలి. ఎవ్రీడే ఒక వీడియో అయినా, లేదంటే డే బై డే ఒక వీడియో అయినా, అలా కూడా కుదరదు అనుకుంటే 2 డేస్కి ఒక వీడియో అయినా పోస్ట్ చేయొచ్చు. అది కూడా ఒక ఎగ్జాక్ట్ టైం అనేది ఉండాలన్నమాట. అంటే మార్నింగ్ అవ్వచ్చు, ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, అలా ఏదైనా ఒక టైం పెట్టుకొని అప్లోడ్ చేయాలి. సపోజ్ నేనైతే ఈవినింగ్ 7కి అప్లోడ్ చేస్తాను ఒక వీడియో, అదే టైంకి పోస్ట్ చేయాలన్నమాట. ఎవ్రీడే అయినా డే బై డే అయినా ఎప్పుడు పోస్ట్ చేయాలని మన ఇష్టము. అంటే ఇంకా అదే ఫాలో అవ్వాలి. ఎవ్రీడే పోస్ట్ చేస్తున్నాం అనుకో, ఎవ్రీడే ఫాలో అవ్వాలి అదే టైంకి. లేదంటే డే బై డే అనుకో, డే బై డేనే ఫాలో అయిపోవాలి అదే టైమింగ్. అలాగే ఫాలో అయ్యామంటే యూట్యూబ్ ఏంటంటే మన వీడియోస్ని ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది, మన ఛానల్ అనేది త్వరగా గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే కంటిన్యూస్గా చేయలేకపోయాను. ఇప్పటి నుండి అయితే మంచిగా కష్టపడి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అందరూ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లుంటే ఫాలో అవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు అందరూ మంచిగా నన్ను సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ.